అనంత ఆళ్వార్ గారి ఇరవై ఆరో వారసులు ఆ స్వామి మన ఇంటికి రావటము, ఆయన పూజలు చేయటము, స్వామివారి ఆశీర్వాదం తీసుకోవటం జరిగింది తిరుమల తిరుపతి దేవస్థానం. ఈ మళ్ళీ అన్నమయ్య వారసులు కడప రమాదేవి గారి ఇంటికి అన్నమయ్య వారసులు పన్నెండవ తరం అన్నమయ్య స్వామి వారి హరినారాయణాచార్యులు, గౌరీ అమ్మగారు తిరుమల ఇద్దరు కూడా స్వామివారు ఇద్దరు ఇద్దరు కూడా రమాగారింటికి వచ్చారు. మా మేడము ఆయన చేసే పూజలు పాటలు చాలా బాగుంటాయి. అన్నమయ్య పాడిన పాటలు వాళ్ళ వారసులు కాబట్టి ఈ స్వామివారి దగ్గర పాటలు పాడతారనమాట. పవళింపు సేవ పాటలు, స్వామివారికి తలుపులు తీసేది ఈ స్వామి నారాయణ స్వామి గారు. ఇప్పుడు కనపడే స్వామిగారే మనకి స్వామివారికి తలుపులు తీస్తారు. పవళింపు సేవ ఈ పాటలన్నీ కూడా పాడతారు. ఆయన పాటలు చాలా బాగుంటాయి. ఇప్పుడు ఇది వచ్చి ఈ ఫోటోలు అయిన తర్వాత స్వామివారిది కళ్యాణం వస్తుంది. ఇక్కడ అమరావతి దగ్గర స్వామివారికి కళ్యాణం జరిగింది, చాలా బాగా జరిగింది వెంకటపాలెంలో. కళ్యాణం చూడండి. కళ్యాణం అయిన తర్వాత రమాగారి ఇంటిలో వెంకటనారాయణ స్వామి ఆచార్యులు గారు, గౌరీ అమ్మగారు వాళ్ళ ఆశీర్వాదం, వాళ్ళ దీవెనలు, ఆయన పాడిన అన్నమయ్య పాటలు ఇవన్నీ కూడా చాలా అద్భుతంగా ఉంటాయి. వాళ్ళని చూసిన విన్న మనం పా పాదసేవ పాద నమస్కారాలు చేసుకోవటం అనేది మన జన్మ ధన్యము, చాలా అదృష్టవంతులం. కనుక మే మేము చూసినందుకు, మీరు కూడా చూసినందుకు అందరికీ ఆ ఫలితం రావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. తప్పనిసరిగా అందరూ చూడండి, సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి.
కమనీయం కడురమణీయం శ్రీ వెంకటేశ్వర కళ్యాణం. కమనీయం కడురమణీయం శ్రీ వెంకటేశ్వర కళ్యాణం. ఎదలోని సిరినేడు శ్రీదేవి కాగా పాలించు భువనం భూదేవిగా. కమనీయం కడురమణీయం శ్రీ వెంకటేశ్వర కళ్యాణం. లగ్నమునందే మనసు లగ్నమయేట్టుగా చేకట్టవయ్యా ఇదిగో నీ దీక్షా కంకణం.
సిరులాలి వేణికి మరుల పూబోనికి కట్టవయ్య స్వామి దీక్షా కంకణం, అది ఏ పెండికి అంకురార్పణం. కమనీయం కడురమణీయం శ్రీ వెంకటేశ్వర కళ్యాణం. అటుకులు తేనెయు కలిపి అనురాగము రంగరించి, అటుకులు తేనెయు కలిపి అనురాగము రంగరించి, పేరుగన్న పెరుమాళ్లకు పెదవి తీపి చేయరే. అన్నుల మిన్నల ముద్దుకు నేడు అలమటించు స్వామి పెదవి తీపి చేయరే. రెండు నిండు చందమామలు ఎదుటనున్న సమయం, స్వామి ఉల్లమందు ఉప్పొంగెను ఉల్లాసపు సంద్రం. తాళలేని తహతహలు తలపు దాటి తొంగి చూడ, తనకు తానే జారిపోయే తెరచేలము. తరలి తరలి తానే వచ్చే సుముహూర్తపు ఆ శుభ సమయం. ఇద్దరమ్మలు నీకు చెలిమి ఉన్నారయ్యా, అప్పనయ్యీనాడు అప్పగించేనయ్యా. లోకాల కప్పడగు వెంకటాద్రీశుడా, ఆ.
స్వామి, లోకాల కప్పడగు వెంకటాద్రీశుడ, లోకువా చేయకు ఇంటి ఇంతులను. సృష్టి రక్షణలోనే దృష్టి సాగించక ఇష్ట సఖులను కూడా ఇంపుగా చూడవయ్యా, ఇంపుగా చూడవయ్యా.
అఖిలాండ కోటి బ్రహ్మాండ నాయక, ఆనంద నిలయ వర పరిపాలక, అఖిలాండ కోటి బ్రహ్మాండ నాయక, ఆనంద నిలయ వర పరిపాలక.
చూడరమ్మ సతులాల శోభాన పాడరమ్మ, చూడరమ్మ సతులాల శోభాన పాడరమ్మ, కూడున్నది కూడున్నది పతి చూడి కుడిత నాంచారి. చూడరమ్మ సతులాల శోభాన పాడరమ్మ, కూడున్నది పతి చూడి కుడిత నాంచారి. శోభాని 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 శోభాని. శ్రీ మహాలక్ష్మియట సింగారాలకే మరుదు, కాముని తల్లియట చక్కదనాలకే మరుదు. శ్రీ మహాలక్ష్మియట సింగారాలకే మరుదు, కాముని తల్లియట చక్కదనాలకే మరుదు, సోమునితో బుట్టువట సొంపు కళలకే మరుదు, సోమునితో బుట్టువట సొంపు కళలకే మరుదు, కోమలాంగి ఈ చూడి కుడిత నాంచారి, సోమునితో బుట్టువట సొంపు కళలకే మరుదు, కోమలాంగి ఈ చూడి కుడిత నాంచారి. చూడరమ్మ సతులాల శోభాన పాడరమ్మ కూడున్నది పతి చూడి కుడిత నాంచారి. కలశాబ్ది కూతురట గంభీరాలకే మరుదు, తలపలోకమాతయట దయమరియే మరుదు. కలశాబ్ది కూతురట గంభీరాలకే మరుదు, తలపలోకమాతయట దయమరియే మరుదు. జలజనివాసినియట చల్లదనమే మరుదు, జలజనివాసినియట చల్లదనమే మరుదు, కొలది మీరా ఈ చూడి కుడిత నాంచారి. జలజనివాసినియట చల్లదనమే మరుదు, కొలది మీరా ఈ చూడి కుడిత నాంచారి. చూడరమ్మ సతులాల శోభాన పాడరమ్మ కూడున్నది పతి చూడి కుడిత నాంచారి. అమరవందితయట అట్టే మహిమయే మరుదు, అమృతము చుట్టమట ఆనందాలకే మరుదు. అమరవందితయట అట్టే మహిమయే మరుదు, అమృతము చుట్టమట ఆనందాలకే మరుదు. తమితో శ్రీ వెంకటేశు తానే వచ్చి పెండ్లాడి, తమితో శ్రీ వెంకటేశు తానే వచ్చి పెండ్లాడి కొమెర వయసు ఈ చూడి కుడిత నాంచారి. తమితో శ్రీ వెంకటేశు తానే వచ్చి పెండ్లాడి కొమెర వయసు ఈ చూడి కుడిత నాంచారి. చూడరమ్మ సతులాల శోభాన పాడరమ్మ కూడున్నది కూడున్నది పతి చూడి కుడిత నాంచారి. చూడరమ్మ సతులాల శోభాన పాడరమ్మ కూడున్నది పతి చూడి కుడిత నాంచారి. శోభాని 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 శోభాని.
శ్రీచక్ర శుభ నివాస స్వామి జగమేలు చిద్విలాస, నా స్వామి శృంగార శ్రీనివాస. శ్రీచక్ర శుభ నివాస స్వామి జగమేలు చిద్విలాస, నా స్వామి శృంగార శ్రీనివాస. ఆత్మను నేనంటివి, దేవ పరమాత్మ నీవేనంటివి. జీవాత్మను నేనంటివి, దేవ పరమాత్మ నీవేనంటివి. నీలోన నిలిచిపోనా, నిన్ను నాలోన కలుపుకోనా, నా స్వామి శృంగార శ్రీనివాస.
శ్రీచక్ర శుభ నివాస స్వామి జగమేలు చిద్విలాస, నా స్వామి శృంగార శ్రీనివాస.
కలవాడినని సిరి కలవాడినని మగ సిరి కలవాడినని మనసు పద్మావతికిచ్చి మనువు మహాలక్ష్మికిచ్చిన స్వామి శృంగార శ్రీనివాస. శ్రీచక్ర శుభ నివాస స్వామి జగమేలు చిద్విలాస, నా స్వామి శృంగార శ్రీనివాస, నా స్వామి శృంగార శ్రీనివాస, నా స్వామి శృంగార శ్రీనివాస, నా స్వామి శృంగార శ్రీనివాస.
కళ్యాణము అయ్యింది స్వామివారిది. కడప రమాదేవి మేడం గారి ఇంట్లో అన్నమాచార్య వారసులు నారాయణ స్వామి అమ్మవారు ఇద్దరు వచ్చారు. ఆ స్వామివారికి పాద నమస్కారం, పాదాభివందనం చేసుకోవటం, అందరూ కూడా పాద నమస్కారాలు చేసుకోవటం అవన్నీ కూడా వీడియోలో చూడండి. అన్నమాచార్యులు పాడే కీర్తనలు స్వామివారి దగ్గర వీళ్ళ వారసులు కాబట్టి పాడతారు కదా, ఆ పాటలు వీళ్ళింట్లో కూడా స్వామి పాడారు. ఆయన పాడిన ప్రతి పాట కూడా చాలా అద్భుతంగా ఉంది. స్వామివారి దగ్గర పాడిన పాటలు మన ఇంట్లో పాడితే మన అదృష్టం. గోవిందా గోవిందా గోవిందా.
పరమానంద రావే పరమానంద రావే పరమానంద రామ గోవింద జో జో. సేవ చేయంగ అందముగ వారిల్ల ఆడుచుండంగా మందలకు దొంగ మా ముద్దురంగా జో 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 అచ్యుతానంద జో జో ముకుంద రవే పరమానంద రావే పరమానంద రామ గోవింద. జో జో నందు నింటను చేరి నయము మీరంగా. ఏమౌను ఈ జీవుడు, ఎవ్వరికి ఏమౌను ఈ జీవుడు.
ఓం నమో వెంకటేశాయ.
చెప్పతా అంతే కదా.
ఏమా నాకు పంపివా?
ఉమ్, పంపిస్తా సార్.
నా గురుగారు పాట మా పిన్ని వాళ్ళకు వాళ్ళ నాన్న చెప్పిన వైకుంఠ సమారాధన రోజు పాడారు.
నేను నేను పెడతా. ఓ
ఇక అందరూ ఏడుపు అంతే కదా.
అంతే కదా.
ఇప్పుడు ఈ రోజు ఉంది ఇది ఎక్కడ ఉంటుందో తెలియదు. రేపు కొడుకుగా ఎవరికి పుడతారో కదా.
భ్రమయించడి జీవుడు దుఃఖమెందరిని గ్రావింపడి జీవుడు, ఎందరిని భ్రమయించడి జీవుడు దుఃఖమెందరిని గ్రావింపడి జీవుడు. ఈ జీవుడు ఈ జీవుడు ఎవరెవ్వరి వాడు ఈ జీవుడు, ఎవరికి ఏమౌను ఈ జీవుడు, ఎవరికి ఏమౌను ఈ జీ చుట్టము ఈ జీవుడు, డెప్పుడెక్కడికి ఏగేను ఈ జీవుడు. ఎందరికి కొడుకుగాడి జీవుడు, వెనుక ఎందరికి తోబుట్టుడి జీవుడు. ఎందరికి కొడుకుగాడి జీవుడు, వెనుక ఎందరికి తోబుట్టుడి జీవుడు. ఎందరిని భ్రమయించడి జీవుడు. ఎక్కడి చుట్టము ఈ జీవుడు, డెప్పుడెక్కడికి ఏగేను ఈ జీవుడు. ఈ జీవుడు ఈ జీవుడు ఎవరెవ్వరి వాడు ఈ జీవుడు, ఎవరికి ఏమౌను ఈ జీవుడు, ఎవరికి ఏమౌను ఈ జీవుడు.
మామూలు మద్దన్న ఊరు.
ఎక్కడెక్కడ తిరగడి జీవుడు, వెనుక ఎక్కడో తన జన్మ. ఎక్కడెక్కడ తిరగడి జీవుడు, వెనుక ఎక్కడో తన జన్మమే జీవుడు. ఎక్కడెక్కడ తిరగడి జీవుడు, వెనుక ఎక్కడో తన జన్మమే జీవుడు. ఎక్కడి చుట్టము ఈ జీవుడు.
ఎక్కడి చుట్టమో ఈ జీవుడు డెప్పుడెక్కడికి ఏగేను.
అనంతాళ్వార్ స్వామి దీవెనలు, అన్నమాచార్యులు నారాయణ స్వామి దీవెనలు, స్వామివారి కళ్యాణము, రమాగారు మేడము, కడప రమాదేవి మేడం గారు యొక్క ప్రోత్సాహం, నిజంగా ఇవన్నీ కూడా ఈ వీడియోలో ఉంటాయి. ఇవన్నీ మనం తిరుమల వెళ్తాం, స్వామిని చూసుకుంటాం, వచ్చేస్తాం. కానీ వీళ్ళు ఉన్నారు, వాళ్ళు ఎక్కడున్నారు ఏంటి అనేది మనకి ఇప్పటి వరకు తెలియదు. కానీ ఇప్పుడిప్పుడు మనకి తెలుస్తుంది. తెలిసి చూసి వాళ్ళ ఆశీర్వాదం తీసుకోవటం ఒక ఎత్తు. కానీ మన ఇళ్ళకి రా వచ్చి మన పూజలు చేసి మన దగ్గరికి వచ్చి ఆశీర్వాదం చేయటం అనేది నిజంగా స్వామివారి దయ అన్నమాట. ఇంత అదృష్టం మన అందరికీ వచ్చినందుకు చాలా సంతోషం.